Welcome to Sri Bharat Ongole. ఈరోజు ఏపీ రాష్ట్ర మానిటం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య సేవతత్వం కొండేపు నియోజకవర్గం అభివృద్ధి కోసం ఆయన అనుచరులు ఎం నిడమలూరు టీడీపీ నాయకులు కాకుమాని శ్రీను, బోడపాటి అంజిబాబు గ్రామ మధ్యలో మంచినీటి చెరువు గత 4 సంవత్సరాల నుండి చెరువు చుట్టూ చిల్ల చెట్లు, గుట్టలు, గడ్డి మొలిచి కలుషితం చేస్తుండటంతో ఏపీ రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి ఆలోచనలకు అనుగుణంగా శ్రీను, బోడపాటి అంజిబాబు సొంత నిధులతో బాగు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పుచ్చకాయల శ్రీరామమూర్తి, కాకుమాని చంద్రశేఖర్, బెజవాడ సింగయ్య, కాకుమాని వెంకటేశ్వర్లు, గ్రామ టీడీపీ ఉపాధ్యక్షులు కాకుమాని సుబ్బారావు, మండల ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి పిడుగుల సురేష్ బాబు, తానికొండ వెంకటేశ్వర్లు, మన్నం ఆదినారాయణ, తల్లపనేని వెంకట్రావు, చిడిపోతి రాములు, డాక్టర్ మధురశ్రీ కవి మరియు గ్రామ పెద్దలు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కాకుమాని శ్రీను, బోడపాటి అంజిబాబు తమ సొంత నిధులతో ఊరి బాగు కోసం, ఊరి సేవ కోసం, పార్టీ అభివృద్ధి కోసం తమ సొంత నిధులతో ఊరిని బాగు చేయడానికి, పశువులకు వాడుకున్నట్టుకు అన్ని విధాలుగా వాడుకునే ఈ చెరువు నీటిని చెరువు శుభ్రం చేయడానికి ముందుకొచ్చారు. వీళ్ళని గ్రామ ప్రజలు, కార్యకర్తలు, పార్టీ నాయకులు అంజిబాబు గారిని, శ్రీని అభినందిస్తున్నారు, సంతోషపడుతున్నారు. ఈ విధంగా ముందుకెళ్తూ పార్టీ అభివృద్ధి కోసం, గ్రామ అభివృద్ధి కోసం మంచి కృషి చేస్తున్నారని వీళ్ళని అందరూ అభినందిస్తున్నారు. వెన్నుతట్టి ముందుకు వెళ్ళమని ప్రోత్సహిస్తున్నారు.